హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. గ్రామ వార్డు వాలంటీర్ మొబైల్ అప్లికేషన్ సెవెన్ point జీరోకి అప్డేట్ చేయడం జరిగింది. అప్డేట్ అయినటువంటి ఈ వెర్షన్లో ఏమేమి కొత్తగా మనకి యాడ్ చేశారో మనం ఈ వీడియో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీరు ముందుగా నోటిఫికేషన్ రూపంలో పొందుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని సెలెక్ట్ చేసుకుని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళినట్లయితే గ్రామ వార్డు వాలంటీర్ mobile application seven point zero సిక్స్కి అప్డేట్ చేయడం జరిగింది. అప్డేట్ అయినటువంటి వెర్షన్ యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను. లేదంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళేసి డైరెక్ట్ అక్కడ అప్డేట్ అవుతుంది. సో అప్డేట్ అయినటువంటి యాప్ను ఓపెన్ చేసి మీరు లాగిన్ అయినట్లయితే మనకి ఈ విధంగా ఆప్షన్స్ రావడం జరుగుతుంది. ఇక్కడ మనం అప్డేట్ అయినటువంటి ఫ్యూచర్ ఏంటి అని అంటే, ఇక సేవల అభ్యర్థనలో మనకు ఒక కొత్త మాడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. అదేంటంటే మొబైల్ అప్డేట్ మొబైల్ నెంబర్. సిటిజన్స్కి ఎవరికైతే మొబైల్ నెంబర్ ఉండదో వారి నెంబర్ అనేది అప్డేట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది ఒక సర్వే లాగా. సో అదిగైనా ఒకసారి ఏ విధంగా చేయాలని చూసినట్లయితే అప్డేట్ మొబైల్ నెంబర్ దగ్గర ప్రెస్ చేయండి. వాలంటీర్గా ఉన్నటువంటి హౌస్ హోల్డ్స్ అన్నీ కూడా రావడం జరుగుతుంది. మనం ఒక నేమ్ కన్నా చూసినట్లయితే ఇక్కడ మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. చూడండి, ఆల్రెడీ ఒకదానికి అప్డేట్ చేస్తున్నాను. సో నెక్స్ట్ ఇంకోటి చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ అప్డేట్ అని కనిపిస్తుంది కదా, అక్కడ ప్రెస్ చేయండి. అక్కడ ప్రెస్ చేసినప్పుడు ఇక్కడ ఒక మొబైల్ నెంబర్ చూపిస్తుంది. అది వాళ్ళదైతేనేమో జనరేట్ ఓటీపీ ద్వారా వాళ్ళని ఓకే దాన్ని ఓకే చేయొచ్చు. జనరేట్ ఓటీపీ కొడితే వాళ్ళకి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో అది గుర్తుంచుకోండి. ఒకవేళ నెంబర్ అది కాకపోతే ఇక్కడ ఇంటూ ఉంది కదా, ఇంటూ ప్రెస్ చేస్తే నెంబర్ వెళ్ళిపోతుంది అక్కడ నుంచి. నెంబర్ వెళ్ళిపోయిన తర్వాత మనం ఇక్కడ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ జనరేట్ ఓటీపీ ఉంది కదా, అక్కడ ప్రెస్ చేయండి.
చేయగానే మనకి ఆ ఇచ్చినటువంటి నెంబర్కి ఒక ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని వెరిఫై దగ్గర ఎంటర్ చేయాలి. ఈ విధంగా ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసినట్లయితే మనకి ఇక్కడ చూడండి, ఆ నెంబర్ అనేది అప్డేట్ అయిపోయింది. ఇంక ఇక్కడ వీళ్ళకి చేయాల్సినటువంటిది ఏం లేదు. నెక్స్ట్ ఇంకొక నేమ్ తీసుకొని అలా సేమ్ అలాగే వాళ్ళకు ఉన్నటువంటి మొబైల్ నెంబర్స్ని అప్డేట్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఒక ఫ్యామిలీలో ఒక మొబైల్ ఉంటే ఒకే నెంబర్ అందరికీ అప్డేట్ చేయొచ్చు, లేదంటే వేరువేరుగా ఉన్నట్లయితే వేరువేరుగా అప్డేట్ చేయొచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయినటువంటి వెర్షన్లో ఇచ్చినటువంటి ఆప్షన్ అనమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ తోటి వాలంటీర్స్ అందరూ కూడా షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను మరిన్ని వీడియో చేయడానికి నేను ఆసక్తి మీకు చూపిస్తాను. Thank you friends, thank you for watching. Next video మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.